అంటే ఎందుకు ఇష్టం నేను షేర్ చేసుకుంటాను ఇక్కడ. నేను అందరి దేవుళ్ళకి పూజ చేస్తా, ప్రతి సిద్ధాంతాన్ని నమ్ముతాను. అయితే ఈ ఎపిసోడ్లో మనం స్పెషాలిటీ గురించి ఒక థీమాటిక్గా అనుకుంటున్నాం కదా. జీసస్లో నాకు స్పెషల్గా అనిపించింది ఏంటంటే, వేరే ఏ ఫిలాసఫీలో ఏ మతంలోనూ ఎక్కడా లేనిది క్షమించే గుణం. ఆయన కరుణామయుడనే అంటారు ఆయన్ని. సో ఆ లక్షణాన్ని అంత పరాకాష్ఠకు తీసుకెళ్లడంలో నేను వేరే ఎక్కడ నేను చదువుకున్న పురాణాల్లో కానీ హిస్టరీలో కానీ ఎక్కడ నేను తెలీదు. అది నాకు చాలా బాగా నచ్చింది. సో ప్రతి రికార్డింగ్లోనూ ఆయన్ని స్మరించుకోవడం నాకు అలవాటు. మా గురువుగారు రాజమణి గారు కూడా అదే అలవాటు. ఒకసారి ఆయన సైలెంట్గా ప్రేయర్ అనుకుని అప్పుడు
మనిషికి రక్తం కావాలంటే ఎన్నో బ్లడ్ బ్యాంక్స్ ఉన్నాయి, బ్లడ్ డొనేట్ చేయమంటున్నారు. మరి పాపానికి కూడా రక్తం కావాలి. ఈ పాపానికి భూమి మీద మొట్టమొదటిసారిగా బ్లడ్ డొనేట్ చేసింది ఎవరో తెలుసా? నా యేసుక్రీస్తు.
పాపానికి క్షమాపణే రక్తమేనా? మనిషి పాపానికి ఆత్మకు నరకమేనా? మనుషులు చేసిన పాపం ఎలా పోతుంది? మరణించక ముందే క్షమ ఎలా దొరుకుతుంది? క్షమించేదెవరు? రక్షించేదెవరు? కరుణించేదెవరు? కాపాడేదెవరు? నీ పాపాలకు శిక్ష నరకమే, ఆ దేవుని తీర్పే న్యాయమే. పాపానికి క్షమాపణే రక్తమేనా? మనిషి పాపానికి ఆత్మకు నరకమేనా?
మనిషికి కావాలి ఆహారం, ఆహారం కలిసింది రక్తంలో. అవయవాలకందించి ఆరోగ్యమిచ్చి ఏ గ్రూపు వారికైనా ఆహారం పనిచేసి దేహానికి ప్రాణం అంటుంది. ఏ ప్రాణం ఇచ్చినది దేవుడని అంటుంది. చేసావు పాపం, పాపమయ్యింది జీవితం. చేసావు పాపం, కడగాలి యేసు రక్తం. రక్తమే వెళుతుంది అవయవాలన్నిటికీ, అవయవాల పాపాలను రక్తమే కడగాలి. పాపుల కోసం రక్తం ఇచ్చిందెవరు? పాపులను ప్రేమించి ఇచ్చిందెవరు? తన రక్తం అందరి ఎదుట కార్చిందెవరు?
ఆదాము నుండే మానవులందరూ వచ్చారు. ఆ ఆదాము రక్తమే మనుషులందరిలో ప్రవేశించింది. A group, B group, AB group, O group, ఆదాము రక్తమే అన్ని గ్రూపులుగా మారింది. ఈ కడపటి ఆదామైన యేసు రక్తమే ఏ గ్రూపు వారి పాపాన్నైనా పవిత్రంగా చేస్తుంది.
క్షమించేదెవరు? రక్షించేదెవరు? కరుణించేదెవరు? కాపాడేదెవరు? నీ పాపాలకు శిక్ష నరకమే, ఆ దేవుని తీర్పే న్యాయమే. పాపానికి క్షమాపణే రక్తమేనా? మనిషి పాపానికి ఆత్మకు నరకమేనా?
పాపములెన్నో నువ్వు చేసావు, మహాఘోరములెన్నో నువ్వు చేసావు. నేరము చేసిన మనిషికి శిక్షే వేస్తావు, శిక్షకు కాలం రాసి ఖైదీ చేస్తావు. మనిషిని మనిషే శిక్షిస్తాడు. నువ్వు నేరం చేస్తే దేవుడు నిన్ను ఏం చేస్తాడు? చేసావు పాపం, కడగాలి యేసు రక్తం. చేసావు పాపం, కడగాలి యేసు రక్తం. రక్తమే వెళుతుంది అవయవాలన్నిటికీ, యేసు రక్తమే కడుగును మనుషుల ప్రతి పాపాన్ని. పాపుల కోసం రక్తం ఇచ్చిందెవరు? పాపులను ప్రేమించి ఇచ్చిందెవరు? తన రక్తం అందరి ఎదుట కార్చిందెవరు?
ప్రియమైన దేవుని పిల్లరా, శాలినికి ఈ రోగం రావడం వల్లనే ఈ పాట నేను రాయగలిగాను. అందుకే ఈ రోగం దేవుని మహిమార్థమే వచ్చిందని నేను అనుకుంటున్నాను. శాలినికి నెల నెలా ఈ రక్తం ఎక్కించాలి. ఈ రక్తం ఎక్కిస్తేనే శాలిని బ్రతుకుతుంది. మరి మనం చేసిన ప్రతి పాపానికి, మరణించినంత వరకు చేసే ఈ పాపాలకు యేసు రక్తం ఎన్నిసార్లు మనల్ని కడగాలి. అందుకే ఆ రక్తం కావాలని మీరు కోరుకోండి, యేసుని నమ్మండి.